అనకాపల్లి జిల్లా అనకాపల్లి శ్రీ నూకాంబిక దేవస్థానం దారిలో ఉన్న సత్యాస్ గ్రాండ్ ఫంక్షన్ హాల్ నందు సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి డెబ్బైవ జయంతి వేడుకలు మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో స్థానిక సిరివెన్నెల కళాపీఠం సమక్షంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి గారు పాల్గొన్నారు. ఆయనతో పాటు కవి ఎర్రాప్రగడ రామకృష్ణ, సిరివెన్నెల సీతారామ శాస్త్రి సతీమణి పద్మావతి, కుమారుడు యోగేశ్వర శర్మ, సిరివెన్నెల సోదర సోదరీమణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వీరిని సాదరంగా స్వాగతం పలికి శాలువ కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ముందుగా రామజోగయ్య శాస్త్రికి ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా సీతారామ శాస్త్రి స్మారక పురస్కారాన్ని అందజేశారు. అనంతరం సీతారామ శాస్త్రి సోదరుడు చెంబోలు శ్రీరామ శాస్త్రి రచించిన మనిషికి మర్మత్తు పుస్తకాన్ని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రముఖ సినీ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి, ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, కవి ఎర్రాప్రగడ రామకృష్ణ మాట్లాడుతూ తెలుగు పాట ఉన్నంత వరకు సిరివెన్నెల సీతారామ శాస్త్రి సజీవంగా ఉంటారని అన్నారు. సిరివెన్నెల శిష్యుణ్ణి కావడం తన పూర్వజన్మ సుకృతమన్నారు. అలాగే పట్టణంలో సిరివెన్నెల విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇందుకోసం తాను ఇరవై లక్షలు ఇస్తున్నారని తెలిపారు. అలాగే సిరివెన్నెల అనకాపల్లి వాసి కావడం మనకు ఎంతో గర్వకారణమని పేర్కొన్నారు. పట్టణ కీర్తిని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లారని తెలిపారు. అదేవిధంగా సీతారామ శాస్త్రి గారు శివతత్వం, దేశభక్తి కలిగిన మహోన్నతమైన రచయిత అని కొనియాడారు. వెంకట శాస్త్రి అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో సినీ దర్శకులు భీమర్శెట్టి చిన్న, బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, జనసేన నాయకులు దూలం గోపి, పీలా నాగిశ్రీను, సకలా గోవింద, చదరం నాగేశ్వరరావు, భరత్ కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Sir sir sir.
కూడా తీసేస్తాయి మేడం గారు.
శతమితి శతం దీర్ఘమాయుర్భవతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఓం యో వేదాం బ్రహ్మణో వేదామృతేనామృతాం వదే తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ ఆయుష్యేతం దదః భాగధేయేనైవేన మృణయతి బ్రాహ్మణారుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవేణం దేవతాభిరుద్ధరతే యావదేర్వే దేవతా సర్వా వేద విధి బ్రాహ్మణే వదంతి తస్మాత్.
మీద ఉన్న ఇతర పెద్దలు కూడా తలో ప్రతి అందజేస్తున్నారు.
ఈ ప్రాంతం జన్మనిచ్చినటువంటి ప్రాంతంగా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి ఒక చిన్న బహుమతిగా తీసుకోవాలి. ఎందుకంటే మనంతా కూడా గర్వంగా ఈ ప్రాంతం జన్మనిచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి మన మధ్య ఉన్నారంటుంది చాలా గర్వకారణం. వారు ఎక్కడ పుట్టారంటే అనకాపల్లి. చాలా మంది తెలియని విషయం కూడా ఇది. అంటే పివి నరసింహారావు గారు ఒక సందర్భంలో అన్నారు, నేను దేశానికి ప్రధానమైన నా తల్లికి బిడ్డనే అని.
ఇక్కడ పుట్టి హిమాలయ పర్వతాలంతా ఎత్తుకు ఎదిగి సాహిత్య రంగాన్ని సజీవంగా నిలబెడుతూ ఇప్పుడున్నటువంటి వింత పోకడలకి ఎదురెళ్ళి నేను బ్రతుకున్నానని చెప్పి సాహిత్యాన్ని, తెలుగుదనాన్ని బ్రతికించినటువంటి ఒక మహనీయుడు అనకాపల్లి వాసి అవడం మనకు గొప్ప కారణం. గాయమైతే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి కవిత్వాన్ని ఔషధంగా వేసుకుంటారని చాలా గొప్పగా అనిపించింది. అంటే మనం గంటల తరబడి ఉపన్యాసాలు ఇవ్వచ్చు, కానీ ఒక వాక్యంతో చెప్పగలిగేటువంటి శక్తి ఆ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికే దక్కింది. ఒక ఘంటసాల ప్రతిభ ఎన్ని తరాలైనప్పటికీ కూడా ఆ గాత్రాన్ని మర్చిపోలేము. ఒక ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గాత్రాన్ని మర్చిపోలేము. అదేవిధంగా ఒక సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి రచనల్ని ఎన్ని తరాలు మారినప్పుడు కూడా తరతరాలుగా సజీవంగా ఉండేది, ఆ తెలుగుతనాన్ని కాపాడుతుండేది సీతారామ శాస్త్రి గారి రచనలు. అటువంటి మంచి అవకాశం కలగటం, మళ్ళీ ఆ డెబ్బై వసంతం ఇక్కడ చేసుకోవటం మనకి తప్పనిసరిగా మీ అందరం చూస్తూనే ఉంటారు సీతారామ శాస్త్రి గారు. ఈ పుట్టినటువంటి ఊరు మళ్ళీ ఇటువంటి కార్యక్రమాలు జరగటం, వారి ఆశీస్సులతో, వారి కుటుంబ సహకారంతో మరిన్ని సంవత్సరాలు ఇటువంటి కార్యక్రమం జరగటం, మన తెలుగుదనానికి నిండుదనం తీసుకొచ్చే కార్యక్రమం ఇది. ఈ సీతారామ శాస్త్రి గారికి సన్మానం కాదు, మన తెలుగుదనానికి, మన తెలుగు సాహిత్యానికి సన్మానించుకోవడం, గౌరవించుకోవడం. అది.
సరిపోదు. ఆయన తల మీద ఉన్నంత జుట్టు నాకు ఇప్పటికీ కూడా లేదు. ఎందున పోలిక కాదు. నేను చాలా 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 చెడ్డ శిష్యుణ్ణి. నిజంగానే, చమత్కారం కాదు, నిజంగానే చాలా ఆయన గొప్ప గురువు గారు. నేను చాలా నేను జాగ్రత్తగా వినండి చెప్తాను. ఆయన చాలా గొప్ప గురువు గారు, నేను అంత గొప్ప శిష్యుణ్ణి కాదు. మళ్ళీ మాట్లాడితే చెడ్డ శిష్యుణ్ణి. కానీ నా బోటి వాడు కూడా గెలుచుకుంటూ వస్తున్నాడు. సవినయంగా మనవి చేస్తాను, నేను గెలిచాను, నేను గెలుచుకుంటూ వస్తున్నాను, ఇంకా గెలుచుకుంటూ వెళతాను. ఎందుకు అంటే పరిపూర్ణంగా నా బండి ఆయన చూపించిన మార్గం మీద, ఆయన వేసిన పట్టాల మీద, ఆయన బోధించిన విలువల చట్టం మీద వెళ్తున్నాను. కాబట్టి గెలుస్తాను, గెలుచుకుంటూనే వెళతాను. మీదు మిక్కిలి నా పట్ల మా పిన్ని గారి వారి ఆశీర్వచనం బలంగా ఉన్నది కాబట్టి నేను గెలుచుకుంటూ వెళ్తాను. అంటే ఒక గురువు యొక్క ఆశీర్వాదం మనకి ఏమంటాం, సాయిబాబా గారి చరిత్రలో మాట చెప్తారు, తల్లి తాబేలు అటువైపు ఉంటుంది, పిల్ల తాబేలు ఈ వైపు ఉంటుంది. చూపు మాత్రంగానే తల్లి తాబేలు పిల్ల తాబేలు సాకుతుంది అని చెప్తారు బాబా గారు. అలాంటి విషయం ఆయన ఎక్కడ ఉన్నా కానీ, ఇవాళ మన మధ్య ఉన్నా లేకపోయినా ఎక్కడ ఉన్నా కానీ ఆయన యొక్క కటాక్ష వీక్షణాలు నా మీద అమితంగా అనంతంగా ప్రసరిస్తూనే ఉంటాయి. అది నా యొక్క బలం, ప్రగాఢమైన విశ్వాసం. అందుకే నేను గెలుచుకుంటూనే ఉంటాను. కానీ చెప్పేది ఏమిటంటే, నా బోటి వాడు కూడా ఒక పద్ధతి లోబడి పనిచేస్తే రిజల్ట్ ఇలా ఉంటుంది, గౌ-, గౌరవం ఇలా ఉంటుంది, నేను కూడా వాళ్ళ మంచి పాట రాయగలను అన్న ఒక ఆత్మవిశ్వాసం నాకు కలిగించిన మొట్టమొదటి వ్యక్తి ఆయన. సో అలాంటి ఒక గురువు గారి దగ్గరికి చేరటం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవాళ నా పూర్వజన్మ సుకృతం ఆ కుటుంబానికి దగ్గర అవటం. మనం మామూలుగా అనుకుంటాం రాముల వారి సీతారాముల వారి సైన్యం ఎవరు అంటే అందరూ హనుమంతుల వారు అని చెప్తారు, హనుమంతు నుంచి మొదలవుతుంటారు. శ్రీరాముల వారి సైన్యం, సీతారాముల వారి సైన్యం లక్ష్మణ్ నుంచి మొదలైంది. శ్రీరామ శాస్త్రి గారు, వెంకటరామ శాస్త్రి గారు, అంతే. మిగతా నేను హనుమంతుడు కూడా కాదు, ఒక రామ బంటుని. నిన్న మొన్న హైదరాబాద్ ఒక సభ జరిగింది. ఈ ఆయనతో గురువు గారితో ప్రత్యక్ష పరిచయం వాళ్ళు ఎవరూ లేరు. ఆయన పుట్టినరోజు రోజున తలుపు తెరిచి ఉంటుంది, ఎవరైనా వెళ్ళి స్వీట్ బాక్స్ ఇవ్వచ్చు, ఆయన దగ్గర కాసేపు మాట్లాడచ్చు, ఒక ఫోటో తీసుకోవచ్చు. ఆయన అందరినీ పలకరించి పరామర్శించి మాట్లాడతారు. గురువు గారు వీళ్ళందరికీ తెలుసు, కానీ వీళ్ళలో కొంతమంది పేర్లు మాత్రమే గురువు గారికి తెలుసు. కానీ అలాంటి వాళ్ళందరూ ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి, ఆర్కుట్ గ్రూపులు పెట్టుకుని వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుని గురువు గారు వాళ్ళ జీవితాన్ని ఎలా ప్రభావితం చేశారు అన్న దాని గురించి ఒక్కొక్కరు తమ తోచిన పద్ధతిలో వ్యాసాలు రాసి పుస్తకాలుగా పబ్లిష్ చేసి పోయిన సంవత్సరం వేశారు, దానికి మార్పులు చేర్పులు చేసి ఈ సంవత్సరం వేశారు, మళ్ళీ ఈ సంవత్సరం ముప్పై మంది కలిసి ఒక పుస్తకం రాశారు. అంటే ఒక మనిషి యొక్క జీవన విధానము, ఆయన యొక్క ఆలోచన సరళి, ఆయన పని, ఆ పని ఎంత పూజ్యభావంతో నిర్వర్తించారు, దాని తాలూకు అవుట్పుట్ కొంత.